ప్రపంచంలో ఉన్న రీజనల్ బ్లాక్స్ అంటే ప్రాంతీయ కూటమిలకి ఒక ఆదర్శవంతమైన కూటమి యూరోపియన్ యూనియన్ మొన్నటి వరకు. అయితే జనవరి రెండు వేల ఇరవైలో బ్రెగ్జిట్ ఈయూ నుంచి నిష్క్రమించింది. మామూలుగా జనవరి ఇరవై ఇరవై వరకు జనవరి ట్వంటీ ట్వంటీ వరకు యూరోపియన్ యూనియన్లో ఇరవై ఎనిమిది దేశాలు ఉన్నాయి. బ్రిటన్ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఇరవై ఏడు దేశాలు ఉన్నాయి. అయితే యూరోపియన్ యూనియన్లో ఒక గొప్ప విషయం ఏంటంటే ఈయూలో ఉన్న దేశాల్లో పంతొమ్మిది దేశాలు యూరోజోన్లో ఉన్నాయి. యూరోజోన్ అంటే ఒక సింగిల్ కరెన్సీ యూరోప్ని వాడతాయి అన్నమాట. పంతొమ్మిది దేశాలు euro is the single legal tender. అక్కడ యూరోని పంతొమ్మిది దేశాలు కలిసి వాడతాయి అన్నమాట. సో ఇంత చక్కటి కూటమిలో ఇప్పుడు కష్టాలు వచ్చాయి. దానికి ప్రధాన కారణం కరోనా వైరస్. మనందరికి తెలుసు, ఇటలీ, స్పెయిన్, ఫ్రాన్స్ ఈ దేశాల్లో కరోనా వైరస్ వైరస్ దాటికి దేశాలు తట్టుకోలేకపోతున్నాయి, ఆర్థికంగా చాలా నష్టపోతున్నాయి, కుదేలవుతున్నాయి. దీంతో గత నెలన్నర నుంచి ఒక టాపిక్ బాగా న్యూస్లోకి వచ్చింది, అదే కరోనా బాండ్స్. కరోనా బాండ్స్ అంటే యూరో దేశాలన్నీ, అంటే ఈయూలో ఉన్న దేశాలు, ముఖ్యంగా యూరోజోన్లో ఉన్న దేశాలు, యూరోజోన్లో పంతొమ్మిది దేశాలు ఉన్నాయి. దీనిలో ఈ దేశాలన్నీ కలిపి ఒక కామన్ డెట్ ఇన్స్ట్రుమెంట్, ఆ బాండ్స్ ఇష్యూ చేసి అప్పులు చేయాలి, అప్పులు చేసి తట్టుకోవాలి అని పంతొమ్మిది దేశాల్లో తొమ్మిది దేశాలు దీనికి సపోర్ట్ చేస్తున్నాయి. మనకి కరోనా బాండ్స్ ఉండాలి, కరోనా బాండ్స్తో మనం డబ్బులు రాబట్టుకుని మన దేశాలను కాపాడుకోవాలని. అయితే యూరోపియన్ యూనియన్లో నార్త్ దేశాలు, సౌత్ దేశాలు, ఇప్పుడు అక్కడ ఒక చీలిక కనపడుతుంది అనమాట. యూరోప్లో నార్త్ నార్త్ వైపు ఉన్నవి, సౌత్ వైపు ఉన్నవి. నార్త్ వైపున్న దేశాలు ఫ్రూగల్, అంటే చాలా జాగ్రత్తగా పిస్నార్తనంగా ఉంటాయి. సౌత్ వైపు ఉన్న దేశాలు స్పెండ్ థ్రిఫ్ట్, ఎక్కువ ఖర్చు పెడుతుంటాయి. సి కష్టాలు ఎవరికి వచ్చినా యూరోపియన్ యూనియన్ ఎలా ఉంటుందంటే, యూరోజోన్లో ముఖ్యంగా ఎవరికి తుమ్ములు వచ్చినా ఇంకో దేశాన్ని జలుబు చేస్తుంది. అంటే ఫైనాన్షియల్ క్రైసిస్ అనేది అక్కడ అంటుకుంటూ ఉంటుంది అనమాట ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి. అటువంటి పరిస్థితిలో నార్త్ వైపున దేశాలు సౌత్ వైపున దేశాల కష్టాల్ని కామన్గా పంచుకోవాలనుకోవట్లేదు. దానికి కారణం జర్మనీ, నెదర్లాండ్స్ లాంటి దేశాలు చాలా జాగ్రత్తగా ఉంటాయి. అసలు జర్మనీ అయితే గవర్నమెంట్ బారోయింగ్స్ ఆపేసి చాలా సంవత్సరాలు అయిపోయింది. అంటే గవర్నమెంట్ అప్పులు తీసుకోవడం ఆపేసింది అనమాట. ఆ ప్రిన్సిపల్ జర్ జర్మనీ అసలు పూర్తిగా విరుద్ధం. అలాంటిది కరోనా వైరస్ తర్వాత కొంత సడలించింది. అయినా కానీ కరోనా వైరస్ బాండ్స్ మాత్రం ఒప్పుకోవట్లేదు అనమాట జర్మనీ. సో యూరోపియన్ యూనియన్లో కూడా నార్త్ వైపున దేశాలు, సౌత్ వైపున దేశాలు డివిజన్ అక్కడ కనపడుతుంది అనమాట. ఇప్పుడు అంటే నార్త్ వైపున దేశాలు ఇలాంటి అప్పుకొద్దు, మ్యూచువల్ డెట్ ఇన్స్ట్రుమెంట్స్ మనకొద్దు. మ్యూచువలైజ్డ్ డెట్ ఇన్స్ట్రుమెంట్స్ అంటే అందరూ సమిష్టిగా అప్పులు తీసుకోవటం, దానివల్ల మేము నష్టపోతాం, మీరు చేసిన తప్పులకి మీకు వచ్చిన కష్టాలకి మేమెందుకు బాధ్యత వహించాలి, ఆల్రెడీ మేము కూడా కరోనా వైరస్ ఎఫెక్ట్తో ఉన్నాం. సో యూరోజోన్లో ఉన్న పంతొమ్మిది దేశాల్లో తొమ్మిది దేశాలు మాత్రం ఖచ్చితంగా కరోనా బాండ్స్ రిలీజ్ చేసుకోవాలంటున్నాయి, మిగతా దేశాలు వద్దంటున్నాయి. ఈ టాక్స్ నిన్న కూడా డెడ్ లాక్లోకి వెళ్ళిపోయాయి అనమాట. నిన్న కూడా డెడ్ లాక్లోకి వెళ్ళిపోయాయి, బాగా గుర్తుపెట్టుకోండి కరోనా బాండ్స్. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, యూరోజోన్ అంటే యూరో అనే కరెన్సీ సింగిల్ లీగల్ టెండర్ ఉన్న జోన్ యూరోజోన్లో పంతొమ్మిది దేశాలు ఉంటే తొమ్మిది దేశాలు ఈ common debt instruments corona bonds తయారు చేసుకుని కరోనా బాండ్స్ అమ్మి ఈ డబ్బుల్ని డబ్బులతో కరోనా వైరస్ని ఫైట్ చేద్దాం, అదేవిధంగా మన దేశాన్ని రీబిల్డ్ చేసుకుందామని. అయితే కొన్ని దేశాలు దానిలో ఒప్పుకోవట్లేదు. ఎందుకు అంటే ఇది మ్యూచువలైజ్డ్ డెట్ అనమాట, ఒకళ్ళకి కష్టం వస్తే అందరికి వచ్చేస్తుంది, ఇంకా కలెక్టివ్ డెట్ అనమాట, ఒప్పుకోవట్లేదు. ఏ ఏ దేశాలు ఒప్పుకోవట్లేదు? Germany, Netherlands, Finland, Austria. Germany, Netherlands, Finland, Austria మాకు వద్దంటే వద్దంటున్నాయి. వీటిని జనరల్గా వీటికి ఒక నిక్నేమ్ ఉంది. జర్మనీ, నెదర్లాండ్స్, ఫిన్లాండ్, ఆస్ట్రియాకి ఒక నిక్నేమ్ ఉంది, ఫ్రూగల్ ఫోర్ అని, అంటే పిసినారి నాలుగు దేశాలని, ఫ్రూగల్ ఫోర్, పీనాసి నాలుగు దేశాలని చెప్పి. అయితే తొమ్మిది దేశాలు మాత్రం ఖచ్చితంగా కరోనా బాండ్స్ కావాలని అడుగుతున్నాయి. మీరు గమనించవచ్చు ఈ దేశాలు ఏంటో. స్పెయిన్ బాగా కరోనా వైరస్ ఎక్కువ ఉన్న దేశం, Spain, Italy, France, Belgium, Luxembourg, Ireland, Portugal, Greece, Slovenia. జనరల్గా ఫ్రాన్స్ ఒప్పుకునేది కాదు, కానీ ఇప్పుడు కష్టాలు వచ్చినాయి కాబట్టి ఫ్రాన్స్ కూడా ఫ్రాన్స్లో కూడా బాగా కరోనా వైరస్ ఉంది కాబట్టి ఇప్పుడు మాకు కూడా కరోనా బాండ్స్ కావాలని అడుగుతుంది అనమాట. సో ఈ కరోనా బాండ్స్ వద్దు, ఇంకొక మెకానిజం వాడదామని చెప్పి కొంతమంది అంటున్నారు. రెండు వేల ఎనిమిదిలో ఇలాంటి మెకానిజమ్స్ చాలా వాడారు. టూ థౌజండ్ ఎయిట్లోనే గ్లోబల్ ఫినాన్షియల్ క్రైసిస్ వచ్చిందనమాట. అప్పుడు యూరోజోన్ తట్టుకోవడానికి రకరకాల మెకానిజమ్స్ వాడారు. అట్లాంటి మెకానిజం ఒకటి చెప్తాను ఇప్పుడు, యూరోపియన్ స్టెబిలిటీ మెకానిజం. మనం కరోనా బాండ్స్కి వెళ్ళొద్దు, యూరోపియన్ స్టెబిలిటీ మెకానిజంకి వెళ్దాం. యూరోపియన్ స్టెబిలిటీ మెకానిజం అనేది ఒక permanent agency. European stability mechanism అనేది ఒక పర్మనెంట్ ఏజెన్సీ అనమాట, లగ్జంబర్గ్లో ఉంటుంది. So two thousand eight financial crisis టైంలో దీన్ని వాడుకున్నాం. దీని ద్వారా మనం లోన్ తెచ్చుకుందాం అని అంటున్నారు. కానీ ఇది ఎంతవరకు సాధ్యపడుద్ది? ఇక్కడ చాలా గ్యారంటీస్ అవన్నీ ఉంటాయన్నమాట. అండ్ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే కరోనా బాండ్స్ కనుక మనం కనుక డబ్బులు లాగగలిగితే ఫైవ్ ఫార్టీ బిలియన్ యూరోస్ దాకా డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కరోనా బాండ్స్ ఇప్పుడు క్రూషియల్ అని చెప్పి యూరోజోన్లో తొమ్మిది దేశాలు భావిస్తున్నాయి. ఇది గుర్తుపెట్టుకోండి.